ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయాన్ని కడప నుండి అమరావతికి తరలించడాన్ని నిరసిస్తూ కోసిగి మండల సిఐటియు కమిటీ నాయకులు ఆధ్వర్యంలో మంగళవారం కోసిగి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు గారు మాట్లాడుతూ రెండు వేల ఆరులో అనంత గ్రామీణ బ్యాంకు, పినాకిని గ్రామీణ బ్యాంకు, రాయలసీమ గ్రామీణ బ్యాంకులో విలీనమై ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుగా ఏర్పడి పనిచేస్తున్నది. ఇలా అన్నిటిలోనూ మంచి ఫలితాలను సాధించింది. రాష్ట్రంలో గ్రామీణ బ్యాంకుల మొత్తం వ్యాపారంలో నలభై మూడు శాతం వ్యాపారం ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కలిగి ఉందని, అంతేకాకుండా ఇతర గ్రామీణ బ్యాంకుల కంటే ఎక్కువ కస్టమర్లు, ఎక్కువ బ్రాంచ్లు, ఎక్కువ మంది సిబ్బంది, ఎక్కువ ఏటీఎంలు, సొంత భవనాలకు కలిగిన బ్యాంకుగా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉందని, ఇటువంటి బ్యాంక్ ప్రధాన కార్యాలయం అమరావతికి తరలించడం భావ్యం కాదు అని అన్నారు. వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమ జిల్లాలో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఉండడం ఎంతో అవసరమని, కావున ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయం కడపలోనే కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు వీరేష్, హనుమంతు, గోపాల్, చిన్నన్న, నూర్ భాషా, రామాంజనేయులు, వీరేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
సిఐటియు సిఐటియు వ్యతిరేకించండి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు అమరావతి తరలించడాన్ని వ్యతిరేకించండి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ తరలించడాన్ని సిఐటియు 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 కొనసాగించాలి. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ కడపలోనే కొనసాగించాలి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ కడపలోనే ప్రజలకు మేలైన సౌకర్యాలు కల్పిస్తున్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ కడపలోనే వెనుకబడిన ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు కడపలోనే వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమలోను ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ కడపలోనే సిఐటియు సిఐటియు కార్యాలయం ముందు మేము నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ ప్రధాన ఉద్దేశం ఏమంటే, మరి ఈరోజు ప్రభుత్వము మరి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ కడపలోనే ఉంది. దీన్ని అమరావతికి తరలించడానికి ప్రయత్నాలు చేస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ మరి వెనుకబడిన ప్రాంతమైనటువంటి మరి ఈ రాయలసీమలోన మరి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ ఉండాల్సిన అవసరము ఎంతైనా ఉంది. కాబట్టి రెండు వేల ఆరులోనే మరి అనంత గ్రామీణ బ్యాంక్ కానీ, పినాకి గ్రామీణ బ్యాంకు, అదేవిధంగా రాయలసీమ గ్రామీణ బ్యాంకు కలిపి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా మరి ఏర్పడడం జరిగింది. మరి ఆ రోజుల్లోనే మరి ఈరోజు గ్రామీణ బ్యాంకు హెడ్ ఆఫీసు సొంత భవనం కూడా కడపలోనే ఉంది. మరి ఈరోజు డిజిటలైజేషన్లో కానీ, మరి ఇంటర్నెట్ సౌకర్యంలో కానీ అన్నింటిలోన ఈరోజు జాతీయ బ్యాంకులతో సమానంగానే పోటీ పడతా ఉంది ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు. మరి ఇట్లాంటి బ్యాంకును, మెయిన్ బ్రాంచ్ను మరి అమరావతి తరలించడానికి ప్రభుత్వం పూనుకుంటుంది. కాబట్టి వెనుకబడిన ప్రాంతంలోన ఇటు మెయిన్ బ్రాంచ్ మరి కడపలోనే ఉండాలని మేము భావిస్తూ సిఐటియుగా భావిస్తున్నాము. కాబట్టి ఈ బ్రాంచ్ వ్యతి మార్ తరలించడాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దీన్ని సహకరించాలని కోరుతూ అవకాశం మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.